Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేసి అడుగుతున్నారనమాట. ఏమని అంటే, మేడం ఏమైనా ఇంట్లో ఉండి చేసుకోగలిగినటువంటి ఏమైనా బిజినెస్లు ఉన్నాయా, ఏమైనా ఐడియాస్ ఉన్నాయా, మేము ఇంట్లో ఉండి అంటే జాబ్స్ లేకుండా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళి వర్క్ చేసుకోలేని పరిస్థితులు ఉంటారు కదా, వాళ్ళ ఖాళీ టైంలో ఇంట్లో ఉండి చేసుకోగలిగినటువంటి ఏమైనా ఉన్నాయా business ideas అనేసి అడిగారు అనమాట. వాళ్ళు లోకల్గా చేసుకోగలిగినటువంటి బిజినెస్ అనమాట. హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా సరే ఖాళీగా ఉన్నవాళ్ళు ఖాళీగా లేము అని అనుకోకుండా ఏదో ఒక పని కల్పించుకొని చేస్తే అది ఇంట్లో మనీ హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా, ఖాళీ టైంలో యూజ్ చేసుకొని ఏదైనా యూస్ఫుల్గా చేస్తే ప్రొడక్టివ్గా, అందుకోసం అని చెప్పేసి అని కొంతమంది అడుగుతున్నారు అనమాట. సరే, ఆ కామెంట్స్ని నేను బేస్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, బేసిక్గా ఇంట్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఖాళీ టైం ఉంటుంది కదండి. ఆ టైంలో ఏదన్నా అంటే ఇంట్లో మనీ కావాలి అని అనుకుంటే ఎక్స్ట్రా మనీ ఏదన్నా, సరే కొంతమంది ఖాళీగా ఉంటే బోర్ కొడుతూ ఉంటుందన్నమాట. అలాంటి టైంలో కూడా చేసుకోవచ్చు. చేసుకొని మనీ అని చేస్తే మనం కూడా ఏదో కొంత మనీ అని చేస్తే అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. ఇవన్నీ కూడా లోకల్గా మీరు చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్ని చేసి మీ దగ్గరలో ఉన్న వాళ్ళకి మీరు ఒక సప్లయర్ లాగా ఉన్నారనుకోండి, ఆ తర్వాత దాని మీద బిల్డ్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసమని చిన్న చిన్న ఐడియాస్ ఇవి ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది, ఇలాంటివి కొంతమంది చేస్తూనే ఉంటారు. తెలిసిన వాళ్ళకి కాదండి, ఈ ఐడియాస్ తెలిసిన వాళ్ళకి కాదు, ఒకవేళ చేస్తున్న వాళ్ళకి కూడా కాదు. నేను చేస్తుందంటే తెలియని వాళ్ళకి ఎవరన్నా ఉంటే యూస్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి అనేసి వాళ్ళకి ఇంకోసారి వాళ్ళకి తెలిసినవే అయినా ఒక్కోసారి ఏం చేద్దాంలే అని అనుకుంటా ఉంటారు. సరే, అలాంటి వాటిలలో కూడా బిజినెస్ చేసుకోవచ్చు. ఒకవేళ సరే మళ్ళీ ఇంకోసారి వాళ్ళకి గుర్తు చేసినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నాను. సరే, మరి ఈ వీడియోలో నేను ఒక 5 ఐడియాస్ ఇస్తానండి. ఇంట్లో ఉండి ఇవన్నీ కూడా ఇంట్లో ఉండి చేసుకునే సింపుల్గా చేసుకునేవి business ideas. కాబట్టి ఫస్ట్ది ఏంటంటే, ఫస్ట్ ఐడియా, ఈ వీడియో నేను చేస్తున్నానండి, మీకు తెలిసిన వాళ్ళకైతే స్కిప్ చేసేయచ్చు, అంటే ఇవి చూసినవి అయితే తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది అని చెప్పేసి అని నేను చేస్తున్నాను ఈ వీడియో. ఇది ఎవరైనా ఎక్స్ట్రా మనీ అని చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఫస్ట్ ఐడియా ఏంటంటే అండి, ఇలా ఇవి బీడ్స్ అనమాట. ఇవి బీడ్స్, ఈ బీడ్స్ అండి బ్రేస్లెట్ చేశారనమాట. చిన్న చిన్న బీడ్స్ ఇవన్నీ ఎక్కువ రేటు కూడా ఉండవండి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇవి స్కూళ్ళల్లో పిల్లలకి ఇది ఒక్కొక్క బ్రేస్లెట్, ఇవి బాక్స్ అంతా కలిపేసి కొంటే మాకు ఇక్కడైతే $5. ఈ బీడ్స్ ఇట్లా రకరకాల బ్రేస్లెట్స్ అనమాట. ఇవన్నీ రకరకాల బ్రేస్లెట్స్ ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి కదా. రకరకాల బ్రేస్లెట్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో. ఇవి సెట్ వచ్చేసేసి ఒక $5కి దొరుకుతున్నాయి. ఇండియాలో మరి ఎంత కాస్ట్ ఉంటాయో నాకైతే తెలియదు. మీరు ఒకవేళ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. ఈ బీడ్స్ అన్నిటికీ కలిపేసేసి ఒక $5 మాత్రం స్పెండ్ చేసాం. ఇదిగోండి ఈ బ్రేస్లెట్స్ తయారు చేశారు, చేసుకోవచ్చు ఇలాంటివి. ఇవి యాక్చువల్గా నేను చేయలేదని మా అమ్మాయి చేసింది, తను చేసి స్కూల్లో అమ్ముతుంది అనమాట. కాబట్టి నేను ఇది ఒక ఐడియా కోసం నేను చూపిస్తున్నాను. హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఎక్స్ట్రా మనీ ఎర్న్ చేయాలనుకుంటే తనైతే స్కూల్కి తీసుకుని వెళ్ళి ఒక్కొక్కటి ఇది బాక్స్ అంతా వచ్చేసేసి మాకు $5 అలా పడుతుంది. తను తీసుకొని వెళ్ళి ఒక్కొక్కటి అంటే $2కి అట్లా ఒక్కొక్కటి వచ్చి $2కి అట్లా తను అమ్ముతుంది అనమాట. పైగా తను స్కూల్కి తీసుకుని వెళ్ళి కలర్స్ ఏవేవి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరెవరు అంటే వాళ్ళకి ఫ్రెండ్స్కి ఏవే కలర్స్ నచ్చుతాయో అడిగి కనుక్కొని అలాగా వాటి మీద వాళ్ళ నేమ్స్ రాయడము, welcome అని రాయడము, మళ్ళీ ఎవరైనా అట్లాగే నచ్చినవి ఏమన్నా ఉంటే అలాంటి లెటర్స్ కస్టమైజ్ అంటారు కదా, వాళ్ళకి నచ్చిన లెటర్స్ పెట్టియడము, వాళ్ళ నేమ్స్ మీద చేసియడము, అట్లాగా చేయటం. అలాగే అండి ఇదిగోండి ఇంకా ఇవి ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా సేమ్ దానిలో నుంచే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. చూడండి ఎంత ప్రెటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా ఇయర్ రింగ్స్. ఇవన్నీ మా అమ్మాయి చేసిందండి. ప్రెటీగా ఉన్నాయి కదండి. ఇవన్నీ కూడా తను చేసి స్కూల్లో అమ్ముతూ ఉంటుంది. తనకు ఒక అంటే బిజినెస్ ఐడియా, చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను. చిన్నపిల్లలకి ఇట్లాంటివి స్కూల్కి తీసుకెళ్తే కూడా టీచర్స్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు కూడా తీసుకుంటారు పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి. అట్లాగే ఇవి మీరు చేసి కూడా మీ పిల్లలు చదివే స్కూళ్ళకి అట్లాగే మీ పిల్లలకి పెట్టి పంపించిన మీరు తీసుకొని వెళ్ళి ఒకవేళ వాళ్ళ స్కూళ్ళల్లో కానీ ఎక్కడన్నా మీ చేసే మీ మీ ఫ్యాన్సీ స్టోర్స్ ఉంటాయి కదా, దగ్గరలో ఉన్న ఫ్యాన్సీ స్టోర్స్ అట్లాంటివి వాటిల్లో కూడా మీరు మాట్లాడుకొని ఇదిగోండి మేము ఇలాంటివి చేస్తూ ఉంటాము, మేము ఇంత కాస్ట్కి మేము మీకు ఇస్తాము అని చెప్పేసి అని కూడా మీరు ఆర్డర్ వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకొని మీరు అమ్ముకోవచ్చు. అంటే నేను ఈ బీడ్స్ నేను ఎగ్జాంపుల్కి చూపిస్తున్నానండి. మీరు మీకు ఇష్టం వచ్చిన మంచి బీడ్స్ ఏవైనా తీసుకోవచ్చు. అక్కడ మీరు ఏవి ఫ్యాన్సీగా దొరుకుతున్నాయి, తక్కువ రేటుకి దొరుకుతున్నాయి తీసుకొని చేసుకోవచ్చు అనమాట. అలాగే అండి అయ్యే బీడ్స్ కాదు, ఇదిగోండి ఇది ముత్యాల లాంటివి అనమాట. ఇలాంటివి కూడా తీసుకొని రకరకాలవి ఇక మన ఇష్టం అండి, మనకి చేయడం వస్తే ఏ బీడ్స్ అయినా తీసుకొని ఏవి ఆ టైంలో ఏవి ట్రెండీగా ఉంటాయో దాటిని బట్టి చేసుకోవడం అనమాట. నెక్లెస్ లాంటివి ఇలాంటివి చేసుకొని అమ్ముకోవడం అనమాట. ఇది ఒక ఐడియా అండి. ఇంకొక ఐడియా ఏంటంటే ఇదిగోండి head bands చూడండి ఎంత బాగుందో ఇది. హెడ్ బ్యాండ్ అనమాట, హెయిర్కి పెట్టుకోవడానికి హెడ్ మీద. ఇది చూడండి, ఒక చిన్న రాడ్ తీసేసుకొని దీనికి చక్కగా ఈ ఫ్లవర్స్ కట్ చేసేసి ఇలాగ జస్ట్ గ్లూ చేశారండి. జస్ట్ గ్లూ చేసి అంటించేసారు వీటిని. ఎంత బాగుందో చూడండి, చాలా ప్రెటీగా ఉంది, అందంగా. head bands ఇలాంటివి కూడా చేసుకోవచ్చు అండి. చిన్న ఒక రాడ్ ప్లెయిన్ ఒకటి హెడ్ బ్యాండ్లో ఒకటి తీసుకుని దీనిలో డెకరేటివ్ అనమాట. మనకి నచ్చిన కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఇలాగా ఇవి కూడా తక్కువ రేటుకే దొరుకుతాయండి. ఇలాంటివి బల్కీగా కొంటే చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి. ఇది కూడా చాలా బాగుంది కదండి. దీని లోపల మెటల్ రాడ్ ఉంది, అందుకని నేను మెటల్ రాడ్ అంటున్నాను. ఎనీథింగ్ లైక్ ఇలాగా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది కదా హెడ్ బ్యాండ్. ఇలాంటివి కూడా చేయొచ్చండి, చేసుకొని అమ్ముకోవచ్చు. అలాగే ఇంకొక ఐటెం ఏంటంటే అండి, ఇదిగోండి ఇక్కడ నేను తీసి పెట్టాను. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో. ఇవి పేపర్ డెకరేషన్స్ అనమాట. చాలా బాగున్నాయి కదండి ఈ పేపర్ డెకరేషన్స్ కూడా. ఈ పేపర్ డెకరేషన్స్ ఇవన్నీ కూడా కటింగ్ అండి, ఈజీ కటింగ్. మీరు ఎక్కడైనా ఈ పేపర్ కటింగ్ ఏదన్నా వీడియోస్లలో చూడండి, వాటిలలో చిన్న చిన్న పేపర్ కటింగ్స్ ఇవన్నీ ఉంటాయి. చక్కగా ఇలాగ ఒక డిజైన్ నేర్చుకుని అనుకోండి, మీరు జస్ట్ బిగినింగ్లో న్యూస్ పేపర్లు ఉంటాయి కదండి, లేకపోతే మీ పిల్లలు చదువుకున్న బుక్స్ కానీ ఏదైనా ఉంటాయి కదా యూజ్డ్వి, వాటి మీద ట్రయల్ చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు బాగా మంచి డిజైన్స్ చేయడం వచ్చిన తర్వాత ఇట్లాగ పేపర్ కొనేసి కూడా ఇలాగ ఇవి బల్కీగా చేసి కూడా అమ్మితే మాకు ఇక్కడ ఇది ఒకటి వచ్చేసి, అంటే మాకు చెప్తున్నాను నేను ఇక్కడ అమెరికాలో సంగతి చెప్తున్నాను, మాకు ఇక్కడ ఇది ఒక్కొక్కటి వచ్చేసరికి $1 అలా పడుతుంది. అక్కడ ఇంకా అంటే అక్కడ కాస్ట్ ఎంత ఉందో నాకైతే తెలియదు, ఎంత కొంటారో. మీరు ఒకవేళ కట్ చేసి వీటిని జస్ట్ ఇట్లా ఇస్తే ఫ్లవర్స్ లాగా మేము మన ఫంక్షన్స్కి వాటికి డెకరేషన్స్కి ఉంటే వాడుతూ ఉంటాం కదండి. ఇలాగా పేపర్ కటింగ్ నేర్చుకునేసేసి ఇంట్లో మీరు జస్ట్ ట్రైల్ చేసిన వేస్ట్ పేపర్ తోటి ట్రై చేసి తర్వాత ఇట్లాంటి పేపర్ డెకరేటివ్ పేపర్ కట్ use చేసుకొని కట్ చేసుకుంటే కూడా బాగా సేల్స్ చేసుకోవచ్చు. ఏదైనా స్టోర్కి షాప్కి మీరు వేసినట్లయితే. ఇది ఒక బిజినెస్ ఐడియా అండి. ఇవన్నీ స్మాల్ స్మాల్ బిజినెస్ ఐడియాలని ఇంట్లో ఉండి ఖాళీ టైంలో చేసుకొని మీరు అమ్ముకోగలిగిన అనమాట. మీకు ఏది మీ ఏరియాలో మీరు అమ్ముకోగలుగుతారో అట్లాంటివి మీరు చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈవెన్ మీరు ఇంట్లో చేసుకొని ఇంట్లో మీరు పెట్టుకొని తగిలించుకొని ఉన్నా అట్లాంటివి డెకరేషన్ చేసినప్పుడు వచ్చిన వాళ్ళు ఏదైనా మీరు ఫంక్షన్కి కానీ దేనికైనా వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు కూడా ఓహో మీరు ఇది ఇలాగ మీ దగ్గర ఈ స్కిల్ ఉంది మీకు అనేసేసి చూసి మీ దగ్గర ఆర్డర్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇదొకటి బిజినెస్ ఐడియా అనమాట. ఇంకొకటి ఏంటంటే అండి, ఇదిగోండి ఇక్కడ ఒకటి నేను పెట్టాను కదా, ఇది ఫ్లవర్ వేజ్, ఇది డెకరేటివ్ ఐటమ్ అండి. ఈ ఫ్లవర్ వేజ్ చూసారు కదా ఎంత బాగుందో. సేమ్ ఇలాగే ప్లెయిన్ గ్లాస్ వేజ్ అంటే ఏదైనా వుడ్ తోటి చేసిన వేజ్ ప్లెయిన్ ఏదైనా ఉందనుకోండి, దాన్ని కూడా తీసుకొని ఇలాగా డెకరేటివ్గా ఏదన్నా ఒక ఫ్లవర్స్ పెట్టేసుకొని, ఈవెనండి ఇగోండి ఇట్లాంటి ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఇట్లాంటి ఫ్లవర్స్ వాటికి వేజెస్కి కూడా పెట్టేసుకొని వీటి వేజెస్ డెకరేషన్ చేసేసేసి, అట్లాగే ఫ్లవర్ వేజెస్ కూడా ఈ ఫ్లవర్స్ కట్ చేసిన ఈ ఫ్లవర్స్ కూడా ఇవి ఈ స్టెమ్స్కి కొమ్మలకి అంటించేయచ్చు. ఇట్లాంటివి కూడా చేసుకొని బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. ఈ వేజెస్ కూడా అమ్ముకోవచ్చు. చాలా కాస్ట్లీ ఉంటాయండి విడిగా ఇది బయట కొనాలంటే. ఇట్లాంటి వేజెస్ గిఫ్ట్ ఐటమ్స్ ఏదన్నా ఇవ్వడానికి ఉంటాయి కదా, మనం వెళ్ళి ఏదైనా వెడ్డింగ్ గిఫ్ట్స్ కానీ ఏదైనా ఇవ్వాలి అని అనుకుంటే ఇవి కాస్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇట్లా మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ కట్ చేయటం ఒకటి వచ్చింది అనుకోండి మీకు, ఇట్లాగా ఆ ఫ్లవర్స్ కట్ చేయటం, ఫ్లవర్స్ కట్ చేయడం డెకరేటివ్ ఐటమ్స్ ఇట్లా కట్ చేయటం వచ్చిందనుకోండి, ఇట్లాంటి ఫ్లవర్స్ కట్ చేసుకోవచ్చు. అలాగే ఇట్లాంటి ఫ్లవర్స్ కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని అన్నిటికీ కూడా ఇట్లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక ఏదన్నా నేర్చుకుంటే మీకు. కాబట్టి అవే వాటిని ఆ ఫ్లవర్స్ని మళ్ళీ ఇక్కడ స్టిక్ చేసుకోవచ్చు. ఈ డిఫరెంట్ డిఫరెంట్ మనకున్న ఐడియాస్ని మనం ఎంతవరకు మన స్కిల్ని యూజ్ చేసుకుంటాం అన్న దాన్ని బట్టి, క్రియేటివిటీని బట్టి అనమాట ఇలాంటివి చేసుకోవచ్చు, చేసి కూడా అమ్ముకోవచ్చు అనమాట. ఇది ఒక ఐడియా అనమాట. ఇంకొకటి ఇదిగోండి, ఇవేంటంటే అండి ఇయర్ బడ్స్, ఇయర్ మనం ఇయర్స్లో తుడుచుకునేవి. ఇవి ప్యాకింగ్ చేసేవి కూడా చేసుకోవచ్చండి. ఎవరైనా మీ చుట్టుప్రక్కల షాప్స్ కానీ ఏదైనా ఉన్నాయనుకోండి, వాళ్ళు లూజ్గా ఏదైనా ఐటమ్ అమ్ముతున్నారు అనుకోండి, వాళ్ళకి మీరు ఆఫర్ చేయొచ్చు, నేను ప్యాక్ చేసి సీల్ చేసి ఇస్తానండి, నాకు ఇంత ఇవ్వండి నాకు అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాలనుకుంటానండి, చాక్లెట్స్ మీ స్టోర్లలో ఎవరైనా ఉన్నాయనుకోండి, లూజ్గా అమ్ముతున్నారు అనుకోండి చాక్లెట్స్ అట్లాంటివి, మీరు చక్కగా ఇదిగోండి నేను ప్యాక్లో కొన్ని ఒక 100 చాక్లెట్స్ వేసేసి మీకు నేను సీల్ చేసేసి ఇస్తాను, ఇన్ని ప్యాకెట్స్ ఇంత ఇవ్వండి నాకు అని చెప్పేసి అంటే అట్లాంటి వాళ్ళకి కూడా మీకు బిజినెస్ ఐడియా అనమాట. అదొక బిజినెస్ ఐడియా. లూజ్గా అమ్మే ఐటమ్స్ని మీరు ఏం లేదు సీల్ చేసేసి వాళ్ళకి ఇస్తారు రోజుకి ఇన్ని ప్యాకెట్స్ అని, వాళ్ళు మీకు మనీ ఇస్తారన్నమాట. ఈజీ, దానికి ఏం లేదు, జస్ట్ ఒక హీట్ సీల్ ఒకటి కొనుక్కుంటే సరిపోతుంది. ప్లాస్టిక్ బ్యాగ్స్ ఇంకా అంతకు మించి ఎక్కువ ఖర్చు ఏమీ ఉండదు. హీట్ సీల్ ఎంత ఉందో నాకు తెలియదండి, సీలింగ్ చేసే అది మెషిన్ అక్కడ ఇండియాలో ఎంత రేట్ ఉందో నాకైతే తెలీదు. కాబట్టి అది కూడా నేను తక్కువే ఉంటుంది అనుకుంటున్నాను. కాబట్టి అట్లా ప్యాకింగ్ జాబ్స్ కూడా ఈజీనే, అట్లాంటివి చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో చేసి మనీ ఎర్న్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ది నేను చెప్పింది ఏంటంటే అండి, ఇలాంటివి బీడ్స్ తీసుకొని బీడ్స్ తోటి నెక్లెస్లు, ఇయర్ రింగ్స్ ఇట్లాంటివి చేసుకొని కూడా అమ్మొచ్చు. సెకండ్ది head bands, హెయిర్కి సంబంధించినవి చేసుకొని కూడా అమ్మొచ్చు. థర్డ్ది నేను చెప్పింది ఏంటంటే ఈ పేపర్ డెకరేటివ్ ఐటమ్స్ అనమాట, కట్ చేసుకొని ఇలాంటివి కూడా చేసుకోవచ్చు.
ఇంకొకటి నేను ఫోర్త్ది వేజెస్, ఫ్లవర్ వేజెస్ చేసుకోవచ్చు. అలాగే ఫిఫ్త్ది ఇలాగ ప్యాకింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవి నేను చెప్పాను. సరేనండి, ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకైతే మీకు మంచిదే, తెలియని వాళ్ళకైతే ఇది యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంకెవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటే మీరు లైక్ చేయండి, అలాగే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా మీరు ఫస్ట్ టైం మీరు చూసినట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తానండి. అంతవరకు ఉంటాను, బాయ్ అండి.
ఓకే, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న క్లారిటీ అనేది చెప్తాను. సో ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక కనెక్షన్ కోసం చెప్తున్నాను. అంటే రాజకీయాలకి మేజర్ కనెక్షన్ ఏం లేదు, జస్ట్ ఒక ఐడియా కోసం.